తెలంగాణ విద్యార్థి పరిషత్ నగర అధ్యక్షుడు అఖిల్ ఆధ్వర్యంలో నిజామాబాద్ స్థానిక ఎన్టీఆర్ చౌరస్తా వద్ద కళ్లకు గంతలు కట్టుకుని నిరసన ప్రదర్శన చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగుల కోసం, విద్యార్థుల కోసం తీసుకుంటున్న చర్యలను, నిర్వహిస్తున్న సమీక్షలను, తీసుకుంటున్న నిర్ణయాలను స్వాగతిస్తున్నామని అన్నారు. టీఎస్సీ పీఎస్సీ బోర్డు రద్దు చేసి నూతన బోర్డు ఏర్పాటు చేయడం, పటిష్టంగా నిరుద్యోగ విద్యార్థులకు జాబ్ క్యాలెండర్ ద్వారా ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వడం వంటి నిర్ణయాలు హర్షించదగినవని, అయితే గత ప్రభుత్వంలో టీఎస్పీఎస్సీ బోర్డు చైర్మన్ ఘంటా చక్రపాణి నుండి మొదలు పెడితే ప్రస్తుత సభ్యులు ఇప్పటి చైర్మన్ జనార్దన్ రెడ్డి వరకు నిర్లక్ష్య ధోరణి వల్లే విద్యార్థులు ఆత్మహత్య చేసుకోవడం జరిగిందన్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యాశాఖ మంత్రిని వెంటనే నియమించి విచారణ జరిపించి వారికి ఖచ్చితంగా కఠిన శిక్షలు వేసి క్రిమినల్ కేసు పెట్టి జైలుకు పంపాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి సంఘం నాయకులు సోహెల్, మహేష్, అమన్, సుజిత్, విష్ణు, అక్మల్, సింహాద్రి, ఆదిత్య, అఖిలేష్, శశాంక్, కార్తీక్, కైఫ్ తదితరులు పాల్గొన్నారు.
చేయాలి రద్దు చేయాలి, టీఎస్పీఎస్సీ రద్దు చేయాలి, రద్దు చేయాలి, టీఎస్పీఎస్సీ రద్దు చేయాలి. పేపర్ లీకేజ్ అయిన వారిపై చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి. పేపర్ లీకేజ్ అయిన వారిపై చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి. తెలంగాణ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో స్థానిక నిజామాబాద్ జిల్లాలోని ఎన్టీఆర్ చౌరస్తా వద్ద కళ్ళకు రిబ్బన్ కట్టుకొని ఈరోజు నిరసన తెలపడం జరిగింది. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన అప్పటి ప్రకటించినప్పటి మన రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన వాక్యాలకి మేము స్వాగతిస్తున్నాం. టీఎస్పీ సంబంధించి కొత్త కమిషన్ ఏర్పాటు చేసినందుకు సంతో సంతోషం సంతోషిస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ విద్యార్థి పరిషత్ డిమాండ్ ఏంటంటే, పాత ప్రభుత్వం ద్వారా ఎంతోమంది విద్యార్థులకు అన్యాయం జరిగింది. దాని కారకులైనటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. టీఎస్పీఎస్సీ చైర్మన్ చైర్మన్ మరియు వాళ్ళ కమిటీ వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి, దీనికి కారకులైనటువంటి వారిపై శిక్షించాలని చెప్పేసి, జైలుకు పంపించాలని చెప్పి తెలంగాణ విద్యార్థి పరిషత్ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పాత పాత ప్రభుత్వం ద్వారా విద్యార్థులకు అన్యాయం జరిగింది. కొత్త ప్రభుత్వం ద్వారా విద్యార్థులకు న్యాయం జరగాలని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.